ఈరోజు మన చేతిలో ఉన్నది కేవలం ఒక పురాణం కాదు. నాకైతే ఇది ఆధునిక జీవితంలో ఎదురయ్యే గందరగోళానికి ఒక మ్యాప్లా అనిపిస్తోంది.
అవును.
మనం మాట్లాడుకోబోయేది భాగవతం గురించి. మనకు అందిన సమాచారం, ముఖ్యంగా వెంకటరమణ, విజ్ఞానమిత్ర వంటి వారి విశ్లేషణలు చూస్తే ఇది పారాయణ చేసే గ్రంథం మాత్రమే కాదు.
అస్సలు కాదు.
మన మనసును అర్థం చేసుకోవడానికి, మన రోజువారీ ఒత్తిడిని ఎదుర్కోవడానికి ఒక ఆచరణాత్మక గైడ్ లాంటిది.
ఉమ్.
ఈరోజు మనం అందులోకే లోతుగా వెళ్దాం.
మీరు చెప్పింది చాలా నిజం. చాలామంది భాగవతం అనగానే ఆ కృష్ణుడి కథలు, గోపికల లీలలు అనుకుంటారు.
అవును, సాధారణంగా అదే అనుకుంటారు.
కానీ వాటి వెనక ఒక అద్భుతమైన సైకాలజీ ఉంది. మన చేతిలో ఉన్న విశ్లేషణలు చెప్పేది అదే. ఈ కథల్లోని పాత్రలు, సంఘటనలు అవి మన లోపల జరిగే మానసిక సంఘర్షణలకు అద్దం పడతాయన్నమాట.
అంటే మనల్ని మనం చూసుకోవడానికి ఒక అద్దం లాంటిది.
ఖచ్చితంగా. ఈరోజు మన ప్రయత్నం ఆ అద్దంలో మనల్ని మనం చూసుకుని మన జీవితాన్ని ఎలా మెరుగుపరుచుకోవాలో తెలుసుకోవడమే.
సరే, అయితే మొదలు పెడదాం. ముందుగా నాకు బాగా నచ్చిన ఒక కథ, ప్రహ్లాదుడి కథ.
హ్మ్.
ఒకవైపు తండ్రి నుంచి ప్రాణహాని, చుట్టూ రాక్షసులు, నిరంతర హింస. అయినా ఆ కుర్రాడు చెదరలేదు.
అవును, ఆ మానసిక స్థైర్యం గొప్పది.
మన జీవితంలో కూడా ఆఫీస్ టెన్షన్లు, కుటుంబ సమస్యలు ఉంటాయి. వాటి తీవ్రత అంత కాకపోవచ్చు, కాని మనసును కలవరపెట్టడానికి అవి చాలు కదా.
నిజమే.
మరి ప్రహ్లాదుడిలాంటి మానసిక స్థిరత్వాన్ని మనం ఎలా పొందగలం?
ఇక్కడే ఒక ముఖ్యమైన విషయం ఉంది. ప్రహ్లాదుడు చేసింది కేవలం నారాయణ నారాయణ అని జపించడం కాదు.
ఆ.
అతను తన ఆనందానికి, తన శాంతికి బాహ్య పరిస్థితులతో సంబంధం లేని ఒక ఆధారాన్ని ఎంచుకున్నాడు. దీన్నే ఆధునిక మనస్తత్వ శాస్త్రంలో ఇంటర్నల్ లోకస్ ఆఫ్ కంట్రోల్ అంటారు.
Internal locus of control.
అంటే మన సంతోషం మన ప్రమోషన్ మీదో, మన చుట్టూ ఉన్నవాళ్ల మూడ్ మీదో ఆధారపడితే మనం ఎప్పుడూ వాళ్ల చేతిలో కీలుబొమ్మలమే.
కరెక్ట్.
ప్రహ్లాదుడు ఆ కంట్రోల్ని బయటి ప్రపంచం నుంచి తన లోపలికి, అంటే తన నమ్మకానికి మార్చుకున్నాడు. అది వినడానికి చాలా బావుంది. కానీ ఆచరణలో కొంచెం నిష్క్రియాత్మకంగా, అంటే ప్యాసివ్గా అనిపించదా?
ఎలా? సమస్య వచ్చినప్పుడు మనం దేవుణ్ణి తలుచుకుంటూ మౌనంగా కూర్చోవాలా, లేక దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నించాలా? ఈ రెండింటి మధ్య సమతుల్యం ఎలా?
మంచి ప్రశ్న, చాలా మంచి ప్రశ్న. ఇక్కడ నారాయణ స్మరణ అంటే సమస్యను వదిలేసి పారిపోవడం కాదు. అదొక రీసెట్ బటన్ లాంటిది.
Reset button.
అవును, మనస్సు కంగారులో ఉన్నప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోలేం. ఆ సమయంలో ఒక ఐదు నిమిషాలు మన నమ్మకం మీద దృష్టి పెడితే మనసు కుదుటపడుతుంది.
ఆ, అర్థమైంది.
ఆ ప్రశాంతమైన మనసుతో సమస్యను చూస్తే దాన్ని పరిష్కరించే మార్గం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రహ్లాదుడు హింసను మౌనంగా భరించలేదు.
లేదు.
తన నమ్మకాన్ని ధైర్యంగా వ్యక్తపరిచాడు. ఆ ధైర్యం వచ్చింది ఆ మానసిక స్థిరత్వం నుంచే.
అర్థమైంది.
అంటే సమస్యను ఎదుర్కోవడానికి కావాల్సిన మానసిక శక్తిని కూడగట్టుకోవడం అన్నమాట.
సరిగ్గా అదే.
మరి వ్యక్తిగత స్థిరత్వం నుంచి ఒక లక్ష్యాన్ని చేరుకోవటం వైపు వస్తే ధ్రువుడి కథ గుర్తుకొస్తోంది.
ఆ ధ్రువుడు.
ఒక చిన్న అవమానం, పినతల్లి అన్న మాటలు ఆరేళ్ల బాలుడిలో ఎంతటి పట్టుదలను రగిలించాయంటే ఏకంగా భగవంతుడినే ప్రత్యక్షం చేసుకున్నాడు.
నిజమే.
ఈ రోజుల్లో మనకు లక్ష్యాలుంటాయి. కాని మనల్ని దారి మళ్లించే ఆటంకాలు అంతకన్నా ఎక్కువగా ఉన్నాయి. మన ఫోను, సోషల్ మీడియా నోటిఫికేషన్లు, అనవసరమైన ఆలోచనలు.
అవునవును.
ధ్రువుడి కథలో మనం గమనించాల్సింది అతని పట్టుదల మాత్రమే కాదు, అతని ఏకాగ్రత కూడా.
ఏకాగ్రత.
అతను అడవికి వెళ్ళినప్పుడు నారదుడొచ్చి ఎన్నో రకాలుగా భయపెట్టాడు, ఆశపెట్టాడు, వెనక్కి వెళ్ళిపోమని చెప్పాడు.
అవును, పరీక్షించాడు.
మన జీవితంలో కూడా ఇలాంటి నారదులు ఉంటారు. ఇది నీవల్ల కాదు, దీనికన్నా మంచి ఆప్షన్ ఉంది అని మనల్ని దారి మళ్లించే మన స్నేహితులు, కొన్నిసార్లు మన సొంత ఆలోచనలు.
నిజమే. ధ్రువుడు వావుడుని పక్కన పెట్టి తన లక్ష్యంపై మాత్రమే దృష్టి పెట్టాడు. దీన్నే ఈ రోజుల్లో డీప్ వర్క్ అంటున్నారు. అన్ని డిస్ట్రాక్షన్స్ పక్కన పెట్టి ఒకే పని మీద దృష్టి కేంద్రీకరించడం.
కాని అతను చిన్నపిల్లవాడు కదా, అతని మనసు స్వచ్ఛంగా ఉంది. మనలాగా ఇన్ని అనుభవాలు, అన్ని రకాల ఆలోచనల బరువులు లేవు. మరి మనం అలాంటి ఏకాగ్రతను ఎలా సాధించాలి?
ధ్రువుడికి ఒక బలమైన ఎమోషనల్ డ్రైవర్ ఉంది.
ఏంటది?
అది తండ్రి ఒడిలో కూర్చోవాలనే తీవ్రమైన కోరిక, ఆ అవమానానికి సమాధానం చెప్పాలనే తపన.
హ్మ్.
మన లక్ష్యాలకు కూడా అలాంటి బలమైన భావోద్వేగ కారణాన్ని జోడించినప్పుడు ఏకాగ్రత సులభంగా వస్తుంది. నేను ఈ జాబ్ ఎందుకు సాధించాలి అంటే కేవలం డబ్బు కోసం కాదు, మా అమ్మానాన్నల కలల్లో ఆనందం చూడటానికి అని అనుకున్నప్పుడు మనల్ని ఆపే శక్తి దేనికీ ఉండదు.
కాకుండా
ఆ ఎందుకు అనే ప్రశ్నకు సమాధానమే మనల్ని నడిపిస్తుంది.
అంటే ఒక వ్యక్తి పట్టుదలతో ఏదైనా సాధించవచ్చని ధ్రువుడి కథ చెప్తోంది. కాని చాలాసార్లు, ముఖ్యంగా పెద్ద ప్రాజెక్టులలో, మనం ఒక్కరమే ఉండం కదా?
ఉండం, టీంగా పనిచేయాలి.
ఒక టీంగా పనిచేస్తున్నప్పుడు అనుకోని అడ్డంకులు, అభిప్రాయ భేదాలు వస్తాయి. ఈ ఆలోచన నన్ను అమృతమదనం కథవైపు తీసుకెళ్తోంది.
ఆ అమృతమదనం.
అక్కడ దేవతలు, రాక్షసులు కలిసి పనిచేసినా మొదట వారికి దక్కింది అమృతం కాదు.
కాదు, హాలాహలం, భయంకరమైన విషం.
అదే, ఆ విషం వచ్చింది.
ఇది ప్రతి పెద్ద ప్రాజెక్టుకు, ప్రతి స్టార్టప్కు వర్తించే ఒక అద్భుతమైన రూపకం.
నిజమే.
మనం ఒక గొప్ప ఆశయంతో పని మొదలుపెడతాం. కానీ మొదట్లో ఎదురయ్యేవి సమస్యలు, నష్టాలు, టీంలో గొడవలు. ఇదే హాలాహలం.
అవును.
చాలామంది ఈ విషయాన్ని చూసి భయపడి వెనక్కి తగ్గిపోతారు. కానీ మన విశ్లేషణలేం చెబుతున్నాయంటే, ఆ విషయాన్ని ఎదుర్కోగలిగే ధైర్యం ఎవరికైతే ఉంటుందో
వారికే ఆ తర్వాత వచ్చే అమృతం దక్కుతుంది.
ఖచ్చితంగా. శివుడు ఆ హాలాహలాన్ని స్వీకరించాడు కాబట్టే దేవతలకు అమృతం సాధ్యమైంది. ఒక టీం లీడర్ లేదా ఒక ఫౌండర్ చేయాల్సిన పని అదే.
అంటే మొదట వచ్చే కష్టాలను తను భరించాలి.
అవును, మాట వచ్చే విమర్శలను, నష్టాలను తన స్వీకరించి టీంను ముందుకు నడిపించాలి.
సరే, ఈ కథలు మనకు మానసిక స్థిరత్వం, పట్టుదల, సంక్షోభాన్ని ఎదుర్కోవటం వంటివి నేర్పాయి. మరి వీటి ఆధారంగా భాగవతం మన దైనందిన జీవితానికిచ్చే కొన్ని మూల సూత్రాలేంటి?
హ్మ్.
మొదటిది నిష్కామ కర్మ గురించి చాలాసార్లు వింటాం. గజేంద్ర మోక్షంలో కూడా అదే కనిపిస్తోంది కదా?
అవును, కనిపిస్తోంది.
మొసలి పట్టుకున్నప్పుడు గజేంద్రుడు మొదట తన బలంతో పోరాడాడు. కాని ఎప్పుడైతే తన శక్తి చాలదని గ్రహించి పూర్తి శరణాగతితో భగవంతుడిని వేడుకున్నాడో అప్పుడు రక్షణ లభించింది.
అవును. నిష్కామ కర్మ అంటే ఫలితం ఆశించకుండా పనిచేయడం. ఇది వినడానికి ఆ, ఆచరణ సాధ్యం కానిదిగా అనిపించవచ్చు.
అవును, జీతం ఆశించకుండా ఎవ్వరూ పనిచేయరు కదా?
అదే. కాని ఇక్కడ అసలు అర్థం వేరే ఉంది. మనం చేసే పనిని, దాని ఫలితాన్ని వేరుచేసి చూడటం.
పనిని ఫలితాన్ని వేరుచేయటం.
మన ఆనందాన్ని, మన విలువను మనం చేసే పని రిజల్ట్ మీద ఆధారపడకుండా చూసుకోవటమనమాట. పనిని ఒక సేవలా, ఒక అర్పణలా చేసినప్పుడు గెలుపోటములు మనల్ని అంతగా బాధించవు.
ఇది ఒక రకంగా బర్నౌట్ను నివారించే టెక్నిక్లా ఉంది.
కరెక్ట్. ఫలితం మన చేతిలో లేదు, కానీ మన ప్రయత్నం మన చేతిలో ఉంది. మన పూర్తి ఫోకస్ ప్రయత్నం మీదే ఉంచాలి.
ఇది ఒత్తిడిని తగ్గించుకోవటానికి గొప్ప మార్గం. ఇక మరో ముఖ్యమైన విషయం, ఇంద్రియ నిగ్రహం.
ఆ
ఈ మాట వినగానే అందరికీ భయం వేస్తోంది. సుఖాలను, సంతోషాలను వదిలేసి సన్యాసిలా బతకాలా అనిపిస్తోంది. మన సోర్సెస్ దీన్ని ఎలా వివరిస్తున్నాయి?
అస్సలు కాదు. ఇంద్రియ నిగ్రహమంటే సుఖాలను వదిలేయడం కాదు, వాటికి బానిస కాకుండా ఉండటం.
బానిస కాకుండా ఉండటం.
మన సోర్సెస్ దీన్ని ఒక ఎనర్జీ మేనేజ్మెంట్ సిస్టమ్గా వివరిస్తున్నాయి. మన మానసిక శక్తి, మన ఏకాగ్రత ఒక బ్యాటరీ లాంటిది.
ఓకే.
దానికి పరిమితమైన ఛార్జింగ్ ఉంటుంది. అనవసరమైన కోరికలు, అతిగా తినటం, పనికిరాని విషయాల గురించి గంటల తరబడి మాట్లాడటం, సోషల్ మీడియాలో స్క్రోలింగ్.
ఇవన్నీ బ్యాటరీని డ్రైన్ చేస్తాయి.
అవును.
ఇవన్నీ ఆ బ్యాటరీని వేగంగా ఖాళీ చేస్తాయి. అప్పుడు ముఖ్యమైన పనులకు, మన కుటుంబానికి, మన లక్ష్యాలకు శక్తి మిగలదు.
నిజమే.
ఇక్కడ నియంత్రణ అంటే ఆ శక్తిని వృధా చెయ్యకుండా మనకు ఏది ముఖ్యమో దానివైపు తెలివిగా మళ్లించడం.
అంటే మన శక్తిని, సమయాన్ని సరైన వాటిపై పెట్టుబడి పెట్టడమన్నమాట. ఇది చాలా ప్రాక్టికల్గా ఉంది.
చాలా ప్రాక్టికల్.
ఇక చివరిగా వీటన్నిటికన్నా ముఖ్యమైనదిగా చెప్పబడేది వినడం, అంటే శ్రవణం.
శ్రవణం.
పరీక్షిత్తు మహారాజు ఏడు రోజుల్లో మరణిస్తాడని తెలిసి కేవలం శుకమహర్షి చెప్పిన భాగవతాన్ని వినడం ద్వారా మోక్షం పొందాడు. ఇది వినడానికి ఏదో అద్భుతంలా, నమ్మశక్యంగా లేని విషయంలా అనిపిస్తుంది.
అవును.
దీని వెనుకున్న అసలు సూత్రమేంటి?
ఇది అస్సలు అద్భుతం కాదు. దీని వెనక ఒక శాస్త్రీయమైన కారణముంది. దాన్నే ఈ రోజుల్లో న్యూరోప్లాస్టిసిటీ అంటున్నారు.
న్యూరోప్లాస్టిసిటీ.
అంటే మన మెదడు మనం దేన్నైతే పదే పదే వింటామో, చూస్తామో, ఆలోచిస్తామో దానికి అనుగుణంగా మారిపోతుంది.
ఏడు రోజులపాటు పరీక్షిత్తు తన పూర్తి ఏకాగ్రతతో నిరంతరాయంగా భగవంతుడి కథలను, జీవిత సత్యాలను విన్నాడు. దానివల్ల అతని ఆలోచనా విధానం, ప్రపంచాన్ని చూసే దృక్పథం పూర్తిగా మారిపోయాయి.
ఓకే.
చావు గురించిన భయం పోయి దాని స్థానంలో జ్ఞానం, శాంతి వచ్చాయి. ఇది యాక్టివ్ లిజనింగ్ యొక్క పరాకాష్ట.
అంటే మనం దేనిపై దృష్టి పెడితే మన మనసు అలా తయారవుతుంది.
అంతే. రోజూ మనం ఎలాంటి పాటలు వింటున్నాం, ఎలాంటి వీడియోలు చూస్తున్నాం, ఎవరితో మాట్లాడుతున్నాం అనేది మన వ్యక్తిత్వాన్ని నిర్ధారిస్తుంది. మంచి విషయాలను వినడానికి కొంత సమయం కేటాయిస్తే మన మనసు కూడా శుద్ధి అవుతుంది.
కాబట్టి మనం ఈరోజు చర్చించుకున్న దాని ప్రకారం భాగవతమనేది కేవలం పూజాగదిలో పెట్టుకునే గ్రంథం కాదు.
కాదు.
అది మన పర్సనాలిటీని డెవలప్ చేసుకోవడానికి, మన ఎమోషన్స్ను మేనేజ్ చేసుకోవడానికి, మన లక్ష్యాలను చేరుకోవడానికి ఒక ప్రాక్టికల్ హ్యాండ్బుక్.
అవును.
ప్రహ్లాదుడి నుండి ఎమోషనల్ స్టెబిలిటీ, ధ్రువుడి నుండి ఫోకస్, అమృతమథనం నుండి వైఫల్యాన్ని ఎలా ఎదుర్కోవాలో నేర్చుకున్నాం.
సరిగ్గా చెప్పారు. ముగింపుగా చెప్పాలంటే ఈ విశ్లేషణలన్నీ భాగవతం మనకు ప్రేమ, భక్తి, జ్ఞానం మరియు వైరాగ్యం అనే నాలుగు స్తంభాలను అందిస్తుందని చెబుతున్నాయి.
వైరాగ్యం.
ఇక్కడ వైరాగ్యమంటే అన్నీ వదిలేయడం కాదు, దేనికి అతుక్కుపోకుండా ఉండటం.
ఓకే.
మన రోజువారీ జీవితంలో కోపం, ఈర్ష్య, ఆందోళన వంటి వాటిపై సమయం వృధా చేయకుండా ఈ క్షణాన్ని ప్రేమతో, శాంతితో గడపాలని గుర్తుచేస్తుంది. ఇదే నిజమైన భాగవత ధర్మం.
చాలా బాగా చెప్పారు. శ్రోతల కోసం ఒక ఆలోచనతో ముగిద్దాం.
తప్పకుండా.
మనకందిన సమాచారంలో సుదాముడి అంటే కుచేలుడి కథ ఉంది.
ఆ కుచేలుడు.
పేదవాడైన సుదాముడు తన చిన్ననాటి స్నేహితుడైన శ్రీకృష్ణుణ్ణి చూడటానికి వెళ్ళినప్పుడు ఏమీ అడగలేదు.
ఏమీ అడగలేదు.
కేవలం తన ప్రేమను, స్నేహాన్ని పంచడానికి వెళ్ళాడు. కాని కృష్ణుడు సుదాముడు అడక్కముండే అతనికి సర్వసంపదలిచ్చాడు.
అవును.
ఈ కథను తరచుగా ఒక అద్భుతంగా చూస్తాం. కాని అసలు అద్భుతం కృష్ణుడు సంపదలు ఇవ్వడం కాదు, ఏమీ ఆశించకుండా సుదాముడు అంత దూరం ప్రయాణం చేయగలగడం.
నిజమే. ఆ నిస్వార్థ స్నేహం గొప్పది.
మన ఈ లావాదేవీల ప్రపంచంలో ప్రతిఫలం ఆశించకుండా కేవలం ఇవ్వడం కోసమే మనం ఒక్క సంబంధాన్నైనా కొనసాగించగలమా?
మ్మ్. మంచి ప్రశ్న.
స్నేహంలో, ప్రేమలో, కుటుంబంలో మన అంచనాలను పక్కన పెట్టి కేవలం నిస్వార్థంగా ప్రేమను పంచడంపై దృష్టి పెడితే ఎలా ఉంటుంది? దాని గురించి ఆలోచించండి.